Congress party ఆది నుంచి కూడా సోకాల్డ్ సెక్యులర్ అనే ఒక విధానంలో హిందుత్వాన్ని లేకపోతే భారతీయతను, దేశభక్తి తత్వాన్ని వీటన్నింటినీ కూడా ఒక వెటకారంగా భావిస్తుంది, లేకపోతే వారికి కొన్ని ఓట్లు పడవని భయపడుతూ దూరంగా ఉంటుంది. నేను చెప్తున్న పాయింట్ మీకు అర్థమవ్వాలి. ముఖ్యంగా భారత్ మాతాకి జై వంటి నినాదాలు చేయరు వాళ్ళు. జై శ్రీరామ్ అంటే కంపరంగా ఉంటుంది వారికి. వందే మాతరం కూడా అంత ఈజీగా పాడరు ఎక్కడ పడితే అక్కడ. జనగణమన స్పష్టంగా పలకడమే రాదు. చాలా సందర్భాల్లో వారు పాడి అబాసుపాలయ్యారు. ఇక ఇదే ఇండీ కూటమిలో ఉన్నటువంటి డిఎంకే పార్టీ గురించి ప్రత్యేకించి చెప్పుకోనక్కర్లేదు. వారు స్టార్టింగ్లోను ఎండింగ్లోనూ అసలు మన జాతీయ గీతాన్ని ఆలపించరు. ఎందుకంటే వారు ఒక ప్రత్యేక దేశంగా తమిళనాడుని భావిస్తూ ఉంటారు. ఆ యొక్క విషపు భావజాలాన్ని వ్యాప్తి చేస్తూ ఉంటారు ద్రవిడవాదం పేరిట, పెరియార్వాదం పేరిట. సరే, ఇప్పుడు ఈ కాన్సెప్ట్ అంటే డిఎంకే ఇతర పార్టీలను తీసేద్దాం, ఓన్లీ కాంగ్రెస్ గురించి మాట్లాడుకుంటే ఈ పార్టీ ఎప్పటికప్పుడు ఈ సిద్ధాంతపరమైన ఇష్యూస్తో లోలోనే కొట్లాడుతూ ఉంటుంది. కొంతమంది నేతలు ఈ మధ్య బయటకు వస్తూ ఉన్నారు. ఇది ఈ కాంగ్రెస్ పార్టీ విధానం మారాలి, మెజారిటీ హిందువుల్ని కూడా గౌరవించాలి, వారి మనోభావాల్ని కూడా అర్థం చేసుకోవాలి అని చెప్పేసి కొంతమంది రిజైన్ చేసిన దాఖలాలు కూడా కనిపించాయి ఈ మధ్యనే. ఇప్పుడు తాజాగా ఒక ఘటన చోటు చేసుకుంది. ఎక్కడంటే బెంగళూరులోనే బహిరంగ వేదికపై భారతమాతను కీర్తించేందుకు కాంగ్రెస్ ఎమ్మెల్యే, మాజీ డిప్యూటీ సీఎం, ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను అనుమతి కోరాడు. ఇంతకంటే దౌర్భాగ్యకరం ఇంకేమైనా ఉంటుందో చెప్పండి. ఇది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. వైరల్గా మారినటువంటి ఆ వీడియోపై భారతీయ జనతా పార్టీ కూడా స్పందించింది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ప్రచారంలో భాగంగా రాష్ట్రంలోని కలబురిగిలో కాంగ్రెస్ ఏర్పాటు చేసిన బహిరంగ ర్యాలీలో ఖర్గే పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ ఎమ్మెల్యే లక్ష్మణ్ సావడి మాట్లాడుతూ, మీ అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నా, దీన్ని ఖర్గే గారు కూడా తప్పుగా అనుకోరు అని భావిస్తూ ఉన్నా. నేను భోలో భారత్ మాతాకి జై అంటాను, పిడికిలి బిగించి మీరంతా నాతో పాటు దీన్ని పునరావృతం చేయాలి అని ప్రజలను కోరారు. ఎంత భయమో చూడండి. భారత్ మాతాకి జై అంటే భారత్ని ఒక శక్తి రూపంలో కొలవడానికి, ఒక శక్తి రూపంలో భావించడానికి వీరికి నొప్పి, వీరికి ఎన్నో ఆటంకాలు, అవరోధాలు. దీన్ని భాజపా తీవ్రంగా తప్పుపట్టింది. కాంగ్రెస్ పార్టీలో నేతల మధ్య సైద్ధాంతిక విభేదాలు ఉన్నాయని ఈ ఘటన చూస్తే అర్థమవుతోంది. భారతమాత పేరును నినదించాలన్నా, దేశభక్తిని చాటాలన్నా అక్కడ పైనుంచి అనుమతులు కావాలి. ఇది నిజంగా దురదృష్టకరం, ఎంతో ప్రమాదకరం. దేశభక్తిని నిరూపించుకునేందుకు సావడి వ్యర్థ ప్రయత్నం చేశారు. ఇలాంటి పరిస్థితి భాజపాలో మాత్రం లేదు అని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు విజయేంద్ర విమర్శించారు. పాకిస్తాన్కు అనుకూలంగా నినాదాలు చేసిన వారి పక్షాన ప్రియాంక్ ఖర్గే ఎలా వాదించారో గతంలో చూశామని భాజపా గుర్తు చేసింది. కాంగ్రెస్ అసలు సిద్ధాంతాన్ని అర్థం చేసుకున్న లక్ష్మణ్ భారతమాతను కీర్తించేందుకు భయపడ్డారని విమర్శించింది. నిజమైన దేశభక్తుడు ఏ పార్టీలో ఉన్నా భారత్ మాతాకి జై అని నినదించడానికి అగ్రనాయకుల అనుమతి అవసరం లేదని పేర్కొంది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క అసలు సిసలు స్వరూపం.